శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. నేను మీ పెదబాబు సిద్ధాంతిని. ఇదివరకు వీడియోలో కుందనాల పూజా సామాగ్రి అనే చిన్న స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ పెట్టడం జరిగిందని మన మిత్రులతో తెలియజేయడం జరిగింది. దాని నుంచి వచ్చేటువంటి ప్రోడక్టు ఇప్పటికే మన మిత్రుల ఆదరణతో ప్రజాదరణ పొందుతున్నాయి. ఇప్పుడు కొత్తగా ఇంకో ప్రోడక్ట్ని యాడ్ చేయడం జరిగింది. అదే ఈ అపూర్వ ధనాకర్షణ తైలం. దీన్ని పూర్వశాస్త్రాల్లో మనకి రాసినటువంటి ధనాకర్షణ వస్తువుల్ని ప్రకృతి నుంచి సేకరించి కొబ్బరి నూనె, అలాగే మందారం, వట్టివేళ్ళు, పచ్చకర్పూరం, ఇంకా మిగిలినటువంటి సుగంధ పరిమళ ద్రవ్యాలతో తయారు చేసినటువంటిది ఈ అపూర్వ ధనాకర్షణ తైలం. దీన్ని కూడా మన మిత్రులందరూ కూడా ఆదరిస్తారని ఆశిస్తున్నాను. ఇదే మనం తయారు చేసినటువంటి అపూర్వ ధనాకర్షణ తైలం. పూర్వశాస్త్రాల్లో ఉన్నటువంటి ఇంగ్రీడియంట్స్ వాడి దీన్ని తయారు చేయడం జరిగింది. శ్రీమాత్రే నమః.